కొత్త గుడి కడితే బియ్యం పోసుకోవాలన్నారు. మా మేనమామ, మా అమ్మ వాళ్ళ తమ్ముడు, మా నాయనకు, మా అన్నకు, నాకు ఒడి బియ్యం పోస్తున్నారు. ఇక్కడ ఒడి బియ్యం పోసుకోవడం అయిపోగానే గుడి దగ్గరికి వెళ్దాం. అక్కడ యజ్ఞము, విగ్రహ ప్రతిష్టాపన. గుడి దగ్గరికి వచ్చాము ఇప్పుడే. ఇక్కడ పూజా కార్యక్రమం అంతా చూడండి. అమ్మవారి పాత విగ్రహాలు తీసి బయట పెట్టారు. హోమం మీద కూర్చున్న దంపతులు, ఐదుగురు దంపతులను కూర్చోమన్నారు.
ఏ చెప్పులు తీసుకో.
శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి. ప్రార్థనాపూర్వక నమస్కారం. అంత భాగ్యము అమ్మవారు మనకు ప్రసాదించింది కాబట్టి అలా చక్కగా దండం పెట్టుకోండి. అందరూ అనుకోవచ్చు, మేము దూరం కూర్చున్నాం కదా, హోమంలో వస్తుంది, మాకు పుణ్యం వస్తుంది లేదా అని. ఇది చూస్తే కూడా పుణ్యం వస్తుంది, చేయాల్సిన అవసరం లేదు. దూరం నుంచి చూస్తే పుణ్యం వస్తుంది. ఇక్కడ నుంచి వచ్చే పొగ ఏదైతే ఉందో, ఈ పొగ పీల్చుకోవడం వల్ల సకల పాపాలు నివృత్తి అయిపోతాయి. కాబట్టి మంచి శ్రద్ధ పెట్టుకొని అమ్మవారి చక్కగా ప్రార్థించుకొని
ఈ మా అన్న కొడుకు అయ్యప్ప అంటే సిగ్గుపడుతుండు. మా అల్లుడు అసలే సిగ్గు ఎక్కువ కొంచెం. హర్షిత్ మా బాబు. అమ్మవారి కొత్త విగ్రహాలు వాటిని ఒడ్లల్లో ఒక రోజు ముందు తెచ్చిపెట్టారు. హోమం కాల్స్తున్నారు. పూజా కార్యక్రమం అందరం చూద్దాం.
ఏకదముష్ట్రాయ స్వాహ, ఐరావతాయ స్వాహ, ఓషధిఘ్నాయ స్వాహ, బంధనాయ స్వాహ, దివ్యకాయ స్వాహ, కంబలాయ స్వాహ, శోభనాయ స్వాహ, గోతుల్యాయ స్వాహ, ఘంటాభిదాయ స్వాహ, వ్యాళాయ స్వాహ, అనుస్వరూపాయ స్వాహ, చంద్రవారుణాయ స్వాహ, ఘటాటోపాయ స్వాహ, జటలాయ స్వాహ, క్రతవే స్వాహ, ఘంటేశ్వరాయ స్వాహ, విటంకాయ స్వాహ, మణిమతయే స్వాహ, గణబంధాయ స్వాహ, దామరాయ స్వాహ, దుండికర్ణాయ స్వాహ, కవిరాయ స్వాహ, దంతురాయ స్వాహ, గణధాయ స్వాహ, మారీగణాయ స్వాహ, భీకరాయ స్వాహ, మృగాయ స్వాహ, మేఘవాహనాయ స్వాహ, అనలాయ స్వాహ. అంతరిక్షాయ స్వాహ. పావనాయ స్వాహ. అనేన క్షేత్రపాలక హవనేన భగవాన్ సర్వాత్మ సర్వం శ్రీ యజ్ఞే సుప్రీణా సర్వం శ్రీ యజ్ఞేశ్వరార్పణమస్తు. సర్వతో తదంగ సర్వతో భద్రమండల హవనాఖ్యం కర్మ కరిష్యే. ఓం బ్రహ్మాయ స్వాహ. ఓం ఈశానాయ స్వాహ. ఓం అగ్నయే స్వాహ. ఓం నిరుతయే స్వాహ. ఓం వాయవే స్వాహ. ఓం అష్టవసుభ్య స్వాహ. ఓం ఏకాదశరుద్రేభ్య స్వాహ. ఓం ద్వాదశాదిత్యేభ్య స్వాహ. ఓం అశ్వినీ దేవతాభ్య స్వాహ. ఓం పితరే స్వాహ. ఓం సప్తయక్షాయ స్వాహ. ఓం భూతాయ స్వాహ. ఓం నాగాయ స్వాహ. ఓం గంధర్వాయ స్వాహ. ఓం అప్సరసాయ స్వాహ. ఓం స్కందాయ స్వాహ. ఓం నందీశ్వరాయ స్వాహ. ఓం శూలాయ స్వాహ. ఓం సప్త ప్రజాపతేభ్య స్వాహ. ఓం విష్ణవే స్వాహ. ఓం మృత్యురోగాయ స్వాహ. ఓం ఆపహాయ స్వాహ. ఓం పృథివ్యై స్వాహ. గంగా.
నిన్న పాపయ్య గారు గుడి గోపురం కలశం చేయించారు. అమ్మవారి విగ్రహాలు తీసి డ్రమ్ములలో పెట్టి ఒక రోజంతా వాటర్ పోసి ఉంచుతారు. తర్వాత అమ్మవారి ఊరేగింపు కార్యక్రమం కూడా ఉంటుంది.
అప్పుడు అటు లెవెల్కి వస్తుంది, లేకపోతే ఒకసారి కాదు. జర అటు ఇటు జరగదా?
కొంచెం వెనక చెప్తాను. నా సైడ్ పట్టుకో.
పెద్ద విగ్రహం దుర్గమ్మ అమ్మవారు, మైసమ్మ అమ్మవారు, ఇంకా మూడు విగ్రహాల పేర్లు అయితే నాకు తెలియదు. తీసుకెళ్లి డ్రమ్ములలో పెట్టడానికి తీసుకెళ్తున్నారు. డ్రమ్ములలో పెట్టి అందరూ రాగి చెంబులలో, రాగి బిందెలలో ఎవరు తోచినట్టు వాళ్ళు తెచ్చి నీళ్లు పోస్తారు.
నిలబెట్టు, నిలబెట్టు.
కింద వదిలేరు, చేయి కింద వదిలేరు.
ఇలా కొన్ని, ఇలా కొన్ని, ఇలా కొన్ని, ఇటు కొన్ని పోసుకోరు. కొన్ని, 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 కొన్ని. చాలు ఇక. అటు, అటు, అటు. ఇది వెనకకి అటు సైడ్ పో మరి. అటు ఆడ నిలబడనీకి లేదు. అదే చెప్తున్నా. పోషణలు, పోషణలు వెళ్తూనే ఉండు రే. పోనీ ఈడ పట్టినే అటు వస్తున్నాయి.
అన్నదాన కార్యక్రమం స్టార్ట్ అయింది. రామన్నగారి రాజేశ్వర్ గౌడ్ ఇతనే ప్రతిరోజు అన్నదానం చేయించారు.
మరి ఇట్లా వాటర్ ఉన్నాయి కాబట్టి ఇంట్లో వాటర్ ఉంటాయి.
అమ్మవార్లను ఊరేగింపుకు సిద్ధం చేశారు. ఇప్పుడు ఊరంతా ఊరేగింపు చేస్తారు.
ఈ 3 రోజులు లీవ్ పెట్టుకోవాలి.
హోమం మొత్తం పూర్తయింది. ఈ ఆఖరి రోజు హోమంలో ఆ రోజు అతిథులుగా మాజీ మంత్రి మల్లారెడ్డి గారు వచ్చారు.
జర కట్టెలు తక్కువ సార్. అయ్యా, జర కట్టెలు తక్కువ.
LOCAL PORALU ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః.